సో ఫ్రెండ్స్, మీరు బ్యాచిలరా లేదా ఫ్యామిలీయా? ఒకసారి ఇట్లా అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. నేనైతే నిన్న ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుంది. సో మనం సింపుల్గా మీరు ఎట్లా ఏం చేయాలనేది, దీనికోసం అయితే ఎక్స్ట్రాగా ఏం చేయాల్సిన అవసరం లేదు. మనకి వంకాయలు ఉంటే చాలు, హ్యాపీగా సూపర్గా ఎట్లా టేస్టీగా ఫ్రై చేయడం అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. సో ముందుగా తీసుకున్న వంకాయలని ఇట్లా మధ్యలో నేను కోస్తున్నాను చూడండి, ఈ విధంగా మీరు కూడా కోసుకోండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకటి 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 అన్నీ ఒక 4 అంటే 4 భాగాలు వచ్చేలాగా ఈ విధంగా కట్ చేయండి. సో ఇక్కడ వీడియో చూస్తున్నారు కదా, ఈ విధంగా 4 అంటే 4 భాగాలుగా తీసుకొని ఈ విధంగా కట్ చేయండి. ఎట్లా కట్ చేసిన ఈ వంకాయలని మనం ఒక బౌల్ అంటే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్లో కొద్దిగా నీళ్లు వేసేసి దాంట్లోనే లైట్గా సాల్ట్ వేసి కలపండి. సాల్ట్ కలిపిన నీళ్ళలో మనం ఈ తీసుకున్న వంకాయలని టకటకటగా వేసేయండి. వేసి 5 నుంచి 10 నిమిషాల దాకా వేసేసి ఒక కడాయిని పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా లైట్గా నూనె వేసేయండి. నూనె వేసేసి ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం సో ఫ్రైకి స్టార్ట్ చేయాలి. సో ఇట్లా ఇట్లా చేస్తే సింపుల్గా మీరు చేయాల్సింది ఏం లేదు. మీకు కావాలనుకుంటే కొద్దిగా యాంటీబయాటిక్ కదా, ఇది మనకి ఇవైతే వేసుకోండి, పసుపు అంటాం, పసుపు అయితే వేసుకోండి, లేదా లేదు మీ ఇష్టం. కాకపోతే ఇది సింపుల్గా దీనిలో అయితే మనం ఎటువంటి కష్టపడి చేయాల్సిన పని అయితే ఏమి ఉండదు, ఈజీగా సింపుల్గా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఓ 10 నుంచి 15 నిమిషాల దాకా ఇట్లా చేయండి. ఉప్పు అయితే చూసి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు నీళ్ళలో వేసి తీసిందే కదా. లైట్గా సాల్ట్ చల్లుకోండి, ఎక్కువ అయితే అవసరం లేదు, లైట్గా చూసి వేసుకోండి. సో నేనైతే వీడియో కోసం కొన్ని తీసుకున్నాను కాబట్టి లైట్గా నేను సో కారం చల్లుతున్నా ఫ్రెండ్స్, మీరైతే చూసి వేసుకోండి. కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కాబట్టి అది మీ చాయిస్. మీకు ఎంత కావాలంటే అంత చూసి వేసుకోండి. వేసి కొద్దిగా అటు ఇటు వేగేదాకా అంటే ఓ 2 నిమిషాలు అయితే పెట్టండి చాలు. సో సూపర్గా టేస్టీగా మనకి ఆల్మోస్ట్ స్టార్ట్ అంటే తయారైపోయినట్టే. సో తర్వాత మీరు ఏమున్నా లేకపోయినా జస్ట్ అన్నంలోకి ఇది తీసుకొని అట్లాగే మీరు ఏం కూర లేకపోయినా సింపుల్గా ఈజీగా చేసుకొని మనం హ్యాపీగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇదైతే ఎస్పెషల్లీ బ్యాచిలర్స్ కోసం అయితే చాలా బాగుంటుంది. అది కాక తక్కువ టైంలో మనం చేసుకునే ఒక ఫ్రై ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. Thank you very much for watching my video. Thank you.